పొందిన వారి మహాలక్ష్మి, గృహజ్యోతి పథకం గుర్తింపు పథకాలను దరఖాస్తు చేసుకునేందుకు తాజాగా అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఉచిత విద్యుత్తు వంటి వారికి రేషన్ కార్డు తప్పనిసరి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా పలు పథకాలను అమలు చేసేందుకు వీటిలో ముఖ్యంగా మహాలక్ష్మిలో ఐదు వందలు వంట గ్యాసు, గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ లోపు ఉచిత విద్యుత్ వంటి వారికి రేషన్ కార్డులు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. పదేళ్ళుగా రేషన్ కార్డులు ఇప్పటి వరకు మంజూరు కాకపోవడంతో గత ప్రస్తుతం ప్రభుత్వాల్లో వివిధ పథకాలకు చాలామంది అర్హులు దూరమయ్యారు. ప్రస్తుతం ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేస్తుండటంతో లబ్ధిదారుల ఆశలు చిగురించాయి. రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాలని దరఖాస్తు చేసుకునేందుకు తాజాగా అవకాశం కల్పించింది. దీంతో లబ్ధిదారులు ఎంపీడీఓ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకుంటున్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా మూడు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది అర్హులు ఉండగా అందులో కేవలం ఒకటి పాయింట్ అరవై రెండు మందికి మాత్రమే మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాలకు అర్హులుగా ఉన్నారు. మిగతా వారు దరఖాస్తు చేసుకున్న అమలు కాలేదు. ఎంపీడీఓ, కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. కొత్తగా రేషన్ కార్డులు స్వీకరించిన వారి నుంచి దరఖాస్తులు తీసుకుంటుండటంతో మరోసారి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇప్పటికే నల్గొండ జిల్లాలో గుర్తింపు పొందిన రేషన్ కార్డులు పాతవి మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల నూట అరవై ఐదు, కొత్తగా చేరిన సంఖ్య ఇరవై మూడు పాయింట్ ఐదు డెబ్బై. ప్రస్తుతం మహాలక్ష్మి పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారి సంఖ్య ఒక కోటి అరవై రెండు లక్షల ఏడు వందల పద్దెనిమిదిగా ఉంది. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన దరఖాస్తులు తీసుకుంటున్నారు. అర్హులు ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వం నుంచి అమలుకు అనుమతులు రాగానే కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి ఇవి వర్తిస్తాయి. లబ్ధిదారులు ఇక ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డులకు పంపిణీ. ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పది వరకు అన్ని మండల కేంద్రాల్లో అధికారికంగా రేషన్ కార్డులు పంపిణీ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు సూచించారు. వర్షాలు, ఆరోగ్యం, వ్యవసాయం, ప్రాజెక్టులో నీటి వినియోగం, రేషన్ కార్డులపై కలెక్టర్లతో సీఎం సోమవారం సమీక్ష సమీక్షించారు. యూరియా కొరత లేనున్న లేనప్పటికీ కొందరు రైతులు అయోమయానికి గురి చేస్తున్నారని వెల్లడించారు. వాతావరణ శాఖలో సమన్వయం చేసుకుంటూ గంటల ముందుగానే వర్షం సూచన సమాచారం ప్రజలకు అందించాలని సూచించారు. కలెక్టరు ఖచ్చితంగా క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లాలని సీఎం స్పష్టం చేశారు. అజాగ్రత్తగా ఉంటే ఎంతటి వారికైనా ఉపేక్షించబోమని హెచ్చరించారు. సన్నబియ్యం పంపిణీతో రేషన్ షాపులు కార్డులకు డిమాండ్ పెరిగిందని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. మనిషికి ఆరు కిలోల చొప్పున మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.